శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో సింహరాశి వారికి సంబంధించిన ఒక ముఖ్యమైనటువంటి విషయాన్ని తెలుసుకోబోతున్నాము. సింహరాశి వారికి మనసులో ఎన్నాళ్లుగానో ఎదురు చూస్తున్న ఒక తలుపు, ఎన్నాళ్లుగానో తెరుచుకోకుండా ఆగిపోయినటువంటి ఒక ద్వారం ఇప్పుడు ఒక చిన్న శక్తి ద్వారం ప్రపంచం ముందు తానే శక్తి అని నిరూపించుకునే ఒక వేదిక అవుతుంది. ఈ యొక్క నవంబర్ నాలుగు మంగళవారం రాత్రి పదకొండు గంటల తరువాత మన ముందే ఒక ప్రవేశం జరుగుతుంది. కాలచక్రంలో కొన్ని రాత్రులు మనిషి జీవితాన్ని నిర్ణయించుకునే రాత్రులుగా మారుతాయి. కొన్ని రా రాత్రులు సాధారణ అదృష్టం కాదు, జీవితాన్నే మార్చేసేటువంటి సందర్భాలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. అయితే ఈరోజు అలాంటి రాత్రే కాబోతుంది. పదకొండు గంటల తర్వాత ప్రవేశించే ఆ యొక్క శక్తి సింహరాశి వారికి భారీ యొక్క లాభంగా ఇస్తుంది. ఎవరు ఊహించని, ఎవరు అంచనా వేయలేని, మనసులో కూడా ఆలోచించని ఒక లాభం. ఇది ధనలాభం కావచ్చు, సంబంధానికి సంబంధించిన లాభం కావచ్చు, ఇది ఒక వ్యక్తి ద్వారా అవకాశ లాభం కావచ్చు, ఇది ఒక తలుపు తెరుచుకున్నటువంటి లాభం కూడా కావచ్చు. కానీ అది మాత్రం చాలా పెద్ద లాభంగా ఉంటుంది. దాని దారిని మార్చే ఒక ప్రత్యేకమైనటువంటి లాభంగా ఉండబోతుంది. అయితే ప్రత్యేకంగా జీవితంలో కొత్త దారి నడిచేటువంటి ఒక మార్గంగా కూడా కాబోతుంది. అయితే ఈ యొక్క వీడియోలో ప్రస్తుతానికి చాలా ముఖ్యమైనటువంటి విషయాన్ని చెప్పడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా చివరి వరకు చూడండి. ఆలస్యం చేయకుండా వీడియోలో ముందుకు వెళితే సింహరాశి మకా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, అలాగే పుబ్బ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఉత్తరా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వారు మాత్రమే మనకు ఈ యొక్క సింహరాశి కిందకు రావడం జరుగుతుంది. ఈ రాశి వారు ఎవరైతే తనను తక్కువ చేసి చూస్తారో వారిని జీవితంలో చివరి ఒడిదుడుకులతో నేలమట్టం చేస్తారని చెప్పాలి. సింహరాశి వారు నిదానంగా ఎదుగుతారు, కానీ పతనాన్ని మాత్రం అంగీకరించే వ్యక్తులు కాదు. వీరికి చాలా వరకు కూడా పట్టుదల అనేది పెద్ద మొత్తంలో ఉంటుంది. ఏది చేసినా, ఏది చేయాలనుకున్నా కూడా వీరు ప్రత్యేకమైనటువంటి స్థాయిలోకి, ప్రత్యేకమైనటువంటి రీతిలోకి ముందుకు వెళుతుంటారు. ఇవాల్టి వారి మనసు లోపల ఒక నిర్ణయం ఆత్రం ఉంటుంది. ఎక్కడో లోపల ఇది ఏదో పెద్ద మార్పు రాత్రి ఆత్మకి పూర్తిగా కూడా తెలుస్తూ ఉంటుంది. అయితే ఈ మధ్య కాలంలో సింహరాశి వారి మీద మనసులో లోపల ఒక అయోమయం, బయట వైపు ఏదో ఒక నిరీక్షణ, ఎవరైనా మన గురించి తీర్పు చెప్పినట్టుగా ఒక భావన, ఈ మూడు కలిపినటువంటి స్థితి కానీ ఈ యొక్క నవంబర్ నాలుగు రాత్రి పదకొండు తర్వాత మీరు ప్రత్యేకంగా మూడు ప పట్టు పెరుప పెరగబోతుంది. అక్కడి నుండి విశ్వం సింహరాశి వారికి ఒక గేటును కూడా తెరుస్తుంది. అయితే ప్రధానంగా ఈరోజు మీకు జరిగేది ఉన్నట్లుగా ఉండి ఒక్కసారిగా జరిగేది ముఖ్యంగా ఏం జరగబోతుంది అనే విషయాల గురించి మనం ప్రధానంగా చర్చించుకున్నట్లయితే, ఈ యొక్క లాభం చిన్నదిగా ఉండదు. ఇది మనసు లోపల సెల్ఫ్ వాల్యూను బయట ప్రపంచానికి ముందు సాక్షిగా నిరూపించే లాభంగా మారబోతుంది. ఇది నేను ఎదురు చూసినదే అనే ఒక వాక్యం ఇచ్చేంత పెద్ద లాభంగా ఉండబోతుంది. భాగ్యం నిన్ను పట్టుకున్న పట్టుకుని లాగుతున్నటువంటి పరిస్థితులు కూడా బలంగా కనిపిస్తాయి. అయితే ఈరోజు ప్రత్యేకంగా ఎవరి కారణంగా ఇది జరగబోతుందో కొన్ని మనం ముఖ్యమైనటువంటి విషయాలు కూడా తెలుసుకోవాలి. ఇది ఎవరి వల్ల జరుగుతుందంటే ఈ లాభం నిర్వహించలేని విధంగా బయట వ్యక్తి ద్వారా వస్తుంది. ఈ యొక్క వ్యక్తి గతంలో మనకు ఉపకారం చేయలేదు, మనకు లాభం ఇవ్వలేదు, కానీ ఈసారి వారి ద్వారా భారీ లాభం ప్రవేశించబోతుంది. ఇది ఒక బంధువు రూపంలో రావచ్చు, ఒక మహిళ రూపంలో రావచ్చు, లేదా ఏదైనా ఒక పెద్ద వ్యక్తి రూపంలో రావచ్చు. ఒక ముఖ్యమైనటువంటి అవకాశం కూడా మీకు తెలియవచ్చు. ఇది దూర ప్రాంతం నుంచి కూడా వచ్చే అవకాశం చాలా ఎక్కువగా కనిపిస్తుంది. అంటే వారికి మీ వల్ల లాభం లేకపోయినా, వారి వల్ల మీకు లాభం లేకపోయినప్పటికీ కూడా ఈ యొక్క వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి మీ యొక్క తెలివి గురించి, సామర్థ్యాల గురించి పూర్తిగా తెలిసినటువంటి వ్యక్తులు. అలాంటి వ్యక్తిత్వం కలిగినటువంటి ఆ యొక్క వ్యక్తులు మీకు ప్రధానంగా మీరు ఎప్పటి నుంచో ఒక అవకాశం అంటే ఏదైనా కూడా ఒక ఉద్యోగ ప్రయత్నం కావచ్చు, లేదా ఆర్థిక ప్రయత్నం కావచ్చు, దేంట్లోనైనా కూడా ముఖ్యంగా కొన్ని ముఖ్యమైన అడుగులు ముందుకు వేస్తూ ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ అది మాత్రం ఏ విధంగా కూడా ముందుకు రావట్లేదు. కానీ ఊహించని విధంగా ఈరోజు ఈ యొక్క వ్యక్తులు రూపంలో రాబోతుంది. అలాగే మీకు కొద్దిగా వివాహ విషయంలో ముడిపడక ఆగిపోతూ ఉన్న కొందరు వ్యక్తుల యొక్క సహకారంతో ఊహించని విధంగా పెద్ద మొత్తంలో అభివృద్ధిలోకి మీరు ముందుకు వెళ్ళే అవకాశం కనపడుతుంది. ఇది ఇలా జరగడానికి ముఖ్యంగా కొన్ని గ్రహస్థితులు కూడా ఈరోజు కారణమని చెప్పాలి. ఈ రాత్రి నిష్క్రమించే శక్తులను, నిర్ణయాలను శక్తులుగా మారుస్తుంది. ఈ యొక్క గ్రహాలు సింహరాశి మీద అంగీకారం అనే ముద్రను వేస్తాయి. అంటే మీకు బడికి ఎదురు తిరిగిన కాలం ఇది ఒక అంగీకార కాలంగా మారుతుంది. అయితే ప్రధానంగా ఈ యొక్క పరిస్థితులు జరగడం వలన మీకు అనేకమైనటువంటి లాభ నష్టాలు కూడా జరిగే అవకాశం ఉంది.
మీకు ఎక్కడో భయపడుతున్నావో అక్కడే మీకు పెద్ద లాభం జరిగే అవకాశం ఉంది. మీరు ఎవరి ద్వారా అయితే ఇన్ని రోజులు మీకు కొన్ని పనులు ఆగిపోయాయో వారి ద్వారా రావడం వలన కొన్ని ముఖ్యమైన పనులలో, అలాగే చేసేటువంటి కొన్ని ముఖ్యమైన కార్యక్రమాల్లో ఊహించని విధంగా కొన్ని మాట సహాయాల వల్ల కావచ్చు, అలాగే కొన్ని కొన్ని ముఖ్యమైనటువంటి పనుల్లో కావచ్చు, వారి ద్వారా మీకు ఊహించినటువంటి లాభాలైతే కలిగే అవకాశం ఎంతో ఎక్కువగా కనిపిస్తూ ఉంది. అయితే ఇన్ని మంచి విషయాలు మనకు జరుగుతున్నాయంటే కానీ ఖచ్చితంగా కొన్ని వ్యతిరేకాలు, కొన్ని సమస్యలు కూడా మనకి జరిగే అవకాశం ఎక్కువగా ఉంది. అయితే ప్రధానంగా చూసుకున్నట్లయితే మీకు లాభాల గురించే కాకుండా కొన్ని ముఖ్యమైనటువంటి నష్టాల గురించి కూడా మనం చర్చించుకోవాలి. ఆ యొక్క నష్టాలు ఏమిటి, వాటి వల్ల మనకి ఏం జరుగుతుందని ప్రధానంగా చూస్తే, అతిగా ఆందోళన పడితే లాభానికి తగ్గ మోతాదులో మీరు నష్టపోయే అవకాశాలు కూడా ఉంది. అలాగే తొందరలో కావచ్చు లేదా పాత విషయాలు కావచ్చు, మీరు మనసులో పెట్టుకొని మాట్లాడినట్లయితే మీకు కొత్త అవకాశాలు రాకుండా ఆగిపోయే ప్రమాదాలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఈ సమయంలో గ్రహస్థితి కారణంగా ఊహించని విధంగా మీలోని కోపం బయటపడే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ యొక్క రాత్రి మీ యొక్క జీవితంలో దశ మారుతుంది. మనసు లోపల నిద్రిస్తున్నటువంటి శక్తి ఈరోజు బయటకు వస్తుంది అనే విషయాన్ని మీరు గుర్తుంచుకొని ఆచితూచి అడుగులు ముందుకు వేయడం చాలా మంచిది. అయితే పదకొండు గంటల తర్వాత ఒంటరిగా ఐదు నిమిషాలు కళ్ళు మూసుకొని ప్రశాంతమైనటువంటి శ్వాసను తీసుకోండి. మనసులో మూడు మాటలు ఇలాగ చెప్పండి. నాకు అర్హత ఉంది, నాకు శక్తి ఉంది, నాకు లభ్యం సిద్ధంగా ఉంది అనే విషయాన్ని మీరు మనసులో మనస్ఫూర్తిగా అనుకొని బలమైనటువంటి ఆలోచనతో ఉండండి. అయితే సింహరాశి వారికి ఈ రాత్రి జీవితంలో మలుపు రాత్రి. ఈ రాత్రి నీ కథ పాత కథ కాదు. ఈ యొక్క రాత్రి నుండి నీ అడుగులు విజయ దిశలోకి నడుస్తాయి. ఈ రాత్రి నుండి ఎదుగుదల అలాగే శాశ్వతంగా మొదలవుతుంది. అలాగే మీరు చేయాలనుకున్న పనులు సిద్ధించే విషయంలో కూడా చాలా ప్రధానంగా అభివృద్ధిలోకి నడిచే అవకాశాలు ఉన్నాయి. అయితే మీరు మీకు ఈ వీడియో నచ్చిందని నేను భావిస్తున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మీకోసం మాత్రమే ఈ యొక్క ప్రధానంగా ఈ ఛానల్లో చెప్పడం జరుగుతుంది కాబట్టి సింహరాశి వారు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరొక సింహరాశి వారికి ఈ వీడియోని తప్పక షేర్ చేయండి. మీకు ఉపయోగకరంగా లేకపోయినా ఇతరులకు ఇది ఉపయోగపడవచ్చు. ఇది ఖచ్చితంగా పుబ్బా నక్షత్రంలో జన్మించిన వారికి జరుగుతుంది.